karivepaku ఆకులు సుగంధభరితమైన నిత్యం కూరల్లో వేసుకునే ఆకు. karivepaku ఔషధంగా ఆయుర్వేద వైద్యంలో వాడతారు అని నిపుణులు చెప్తున్నారు. karivepaku ఆకులు ఎలా ఔషధంలా పనిచేస్తాయో ఈరోజు నిపుణులు చెప్పినవి మనం తెలుసుకుందాం. karivepaku లో iron, calcium, phosphorus, vitamin A, vitamin C అధికంగా ఉంటాయి. అధిక చెమటతో ముద్దయ్యే వాళ్ళు రోజు వాళ్ళ ఆహారంలో ఈ karivepaku వాడటం ద్వారా చక్కటి ఫలితం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అంతేకాక చెమట ద్వారా దుర్వాసన వచ్చేవారికి ఈ ఆకులు తినటం ద్వారా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. karivepaku తినటం ద్వారా శరీరంలో వేడి తగ్గిపోయి చలువ చేస్తుంది. లేత karivepaku రసానికి తేనె కలిపి తీసుకుంటే మొలల సమస్యలో ఉపశమనం కలుగుతుంది. karivepaku రసాన్ని పెరుగుతో గాని లేదా వెన్నతో గాని కలిపి కళ్ళ కింద నల్ల మచ్చలకు రాస్తూ ఉంటే నల్ల మచ్చలు పోతాయి. karivepaku, గోరింటాకు, మర్రిపాలు సమపాలలో తీసుకొని ముద్దగా నూరి పాదాల పగుళ్ల మీద పది రోజులు రాసుకుంటే పాదాల పగుళ్లు తగ్గుతాయి. ఎండబెట్టిన karivepaku ఆకుల పొడిలో తేనె కలిపి తీసుకుంటే రక్త విరోచనాలు, జిగట విరోచనాలు తగ్గుతాయి. karivepaku జ్వరాన్ని హరిస్తుంది. జ్వరం ఉన్నప్పుడు karivepaku ఆకుల కషాయం కాసి తీసుకుంటే జ్వరం తగ్గుతుంది. చర్మంపై వంటింట్లో కాలిన బొబ్బలకు ఈ karivepaku నూరి నెయ్యిని లేదా వెన్నను కలిపి రాయాలి. ఇలా చేయటం ద్వారా గాయాలు త్వరగా మానిపోయి మచ్చలు కూడా పడవు. karivepaku ముద్దగా నూరి టీ స్పూన్ చొప్పున మజ్జిగతో గాని నీళ్లతో గాని రెండు పూట్లా తీసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. karivepaku ముద్దను నిత్యం టీ స్పూన్ మోతాదులో తీసుకుంటూ ఉంటే హానికరమైన కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. కరివేపాకులోని ఐరన్ మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది మరియు మంచి బలాన్ని చేకూరుస్తుంది. రక్తహీనతతో బాధపడేవారు ఆహారంలో karivepaku అధికంగా తినటం ద్వారా చక్కటి ఫలితం పొందవచ్చు. శరీరానికి మంచి రంగును, కాంతిని ఈ karivepaku ఇస్తుంది. అంతేకాదు అజీర్ణాన్ని అరికట్టి ఆకలి అయ్యేటట్టు చేస్తుంది. ప్రతిరోజు మన భోజనంలో karivepaku తీసుకోవడం ద్వారా శరీరానికి రక్షణ ఇవ్వటమే కాక కాలేయాన్ని విషతుల్యం అవ్వకుండా కాపాడుతుంది. ఈ కరివేపాకును మన పెరట్లో పెంచుకోవడం ద్వారా దీని నుండి వచ్చే గాలి ద్వారా మనకు కొన్ని రోగాల నుండి విముక్తి ప్రసాదిస్తుందని నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు వాతావరణ కాలుష్యం అధికంగా ఉన్న చోట ఈ karivepaku చెట్టును పెంచటం వల్ల శుభ్రమైన గాలి వస్తుంది. విష ప్రభావం కలిగించే వాయువులు ఈ మొక్క ద్వారా శుద్ధి అవుతాయి. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ karivepaku చెట్టును మన పెరట్లో ఖచ్చితంగా పెంచుకోవాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.